Macharla YCP MLA Pinnelli రామకృష్ణారెడ్డికి supreme court shock ఇచ్చింది. ఎన్నికల కౌంటింగ్ రోజు అయితే ఈ కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళొద్దని చెప్పేసి అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఆంక్షలు అయితే విధించింది. సో సుప్రీంకోర్టుకు అయితే టీడీపీ నేత అయితే శేషగిరిరావు అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. మనం ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే మే 13వ తారీఖు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అయితే పాల్వాయి గేట్లో పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే అక్కడ ఈవీఎంను ధ్వంసం చేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో 2-3 రోజుల తర్వాత సోషల్ మీడియాలో అయితే వైరల్ అయింది. దీనిపై సీరియస్ అయిన ఎన్నికల సంఘం అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి అయితే పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ అయితే పోలింగ్ జరిగిన రోజే ఆయన వారైతే హైదరాబాద్కు వచ్చినట్లయితే మనకు తెలిసింది. ఆ క్రమంలోనే పోలీసులు అయితే పిన్నెల్లి బ్రదర్స్ కోసం అయితే వెతికారు. సో ఈ క్రమంలోనే పిన్నెల్లి బ్రదర్స్ అయితే ముందస్తుగా ఏపీ హైకోర్టును అయితే ఆశ్రయించారు. తమకు ముందస్తు బెయిల్ కేటాయించాలని చెప్పేసి అయితే ఏపీ హైకోర్టుకు వెళ్ళారు. సో విచారించిన ఏపీ హైకోర్టు అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే ముందస్తు బెయిల్ కేటాయించింది. అయితే ఈ వీడియో మనం చూసుకున్నట్లయితే ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో అయితే శేషగిరిరావు అయితే అక్కడ ఒక టీడీపీ పోలింగ్ ఏజెంట్గా ఉన్నారు. సో పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేసినప్పుడు అయితే పిన్నెల్లి శేషగిరిరావు అయితే కోపంతో ముందుకెళ్ళి అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. సో ఆ వీడియోలో కూడా శేషగిరిరావు అయితే మనకు స్పష్టంగా కనిపించారు. సో శేషగిరిరావు కూడా తనకు ప్రాణహాని ఉంది వైసీపీ నేతల నుంచి అని చెప్పేసి అయితే ఆయన బహిరంగానే చెప్పారు. ఈ నేపథ్యంలోనే శేషగిరిరావు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో సుప్రీంకోర్టుకు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒకవేళ ఎన్నికల కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళినట్లయితే కొన్ని ఘర్షణ జరిగే అవకాశం ఉంది, ఈవీఎం ధ్వంసం చేసినట్టే అక్కడ మరో ఈవీఎంలు కూడా ధ్వంసం చేసే అవకాశం ఉందని చెప్పేసి అయితే శేషగిరిరావు సుప్రీంకోర్టులో అంటే శేషగిరి తరపు న్యాయవాదులు అయితే సుప్రీంకోర్టులో వాదించారు. సో వాదనలు విన్న సుప్రీంకోర్టు అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళొద్దని చెప్పేసి అయితే ఆంక్షలు విధించింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.